హరే కృష్ణ. మనం గుడికి వెళ్ళేటప్పుడు సాంప్రదాయ పద్ధతిలో వెళ్ళాలి. చీర కట్టుకుంటే మంచిది, లేదు అంటే పంజాబీ డ్రెస్సు, ఒంటికి పట్టేసే దుస్తులతో వెళ్ళకూడదు. అది చాలా తప్పు. గుడికి వెళ్ళేటప్పుడు గుడి బయట కాళ్ళు కడుక్కోవాలి. ఎందుకంటే బయట మనం ఎన్నో జీవులను తొక్కేస్తాము, అది కర్మ. తర్వాత భగవంతునికి 3 ప్రదక్షిణలు చేయాలి. దాని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే మనము రజోగుణం, తమోగుణం, సత్వగుణం ఈ 3 గుణాలతో ఉంటాం కనుక మనం భగవంతునికి ప్రదక్షిణ చేస్తే భగవంతుని చుట్టూ తిరగడం వలన ఆ వైబ్రేషన్ వల్ల మనం ఆ 3 గుణాలను అక్కడే వదిలేసి మనం గుడి లోపలికి వెళ్ళగలుగుతాము. తర్వాత భగవంతునికి సాష్టాంగం చేయాలి గుడి బయట, అది ధ్వజస్తంభం దగ్గర. గుడి లోపలికి వెళ్ళి గుడి దగ్గర స్వామికి ఎదురుగా చేయకూడదు. గుడి బయట చేస్తే అక్కడ భగవంతుని సేవకులకి ముందు మనం ప్రణమిల్లినట్టు అవుతుంది. ఎందుకంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనము ఆ భగవంతుని యొక్క భక్తుల యొక్క సేవకులుగా వెళ్ళాలి. పైన వెళ్ళి మనము సాష్టాంగం చేయడం ద్వారా మన కాళ్ళు భగవంతుని యొక్క భక్తులకి కనిపిస్తాయి. అది దానివల్ల అపరాధం, అలా చేయకూడదు. పూజారిని చక్కగా అయ్యగారు నమస్తే అని మనము గౌరవించాలి. భగవంతుణ్ణి మనము తనివి తీరా చూడాలి పాదాల దగ్గర నుంచి. అంతేగాని ఇలా చూసి దండం పెట్టి ఇలా అనుకొని ఇలాగ అనడం చాలా తప్పు. ఆ అవకాశాన్ని భగవంతుడు ఇచ్చినందుకు చాలా జాగ్రత్తగా భగవంతుని చూడాలి. ఎవరితో మాట్లాడకూడదు. మనకు వచ్చిన మంత్రం ఏదైనా జపిస్తూ భగవంతుణ్ణి అలా చూడాలి. ఏమీ రానప్పుడు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మంత్రంలోని ఆ రాధాకృష్ణులు, ఆ సీతారాములు, ఆ పద్మావతి, గోవింద, గోద అందరూ ఉన్నారు 16 పదాల మంత్రంలో. ఆ భగవంతుడిని ఆ విధంగా మనం పిలుస్తుంటే, ఆయన వస్తుంటే మనం చూడలేము. చాలా చక్కటి అనుభవం అవుతుంది. భగవంతుని దగ్గర సెల్ఫీ తీసుకోకూడదు. మనకింత అందమైన శరీరాన్ని ఇచ్చింది దాన్ని పవిత్రంగా ఉంచుకోవడం కోసం. కానీ భగవంతునితో సెల్ఫీ దిగానని మనం స్టేటస్లు అవి పెట్టి మనంతటా మనమే బ్లేమ్ అవుతున్నాము.
తీర్థం తీసుకునేటప్పుడు చాలా చక్కగా ఆడవాళ్ళైతే చీర కొంగు కింద చెయ్యి పెట్టి, లేదంటే కర్చీఫ్ పెట్టి, లేకపోతే చున్నీనైనా పెట్టి తీసుకొని చక్కగా దాన్ని స్వీకరించాలి. కింద పడితే వెంటనే కర్చీఫ్తోనే దేనితోనైనా తుడవాలి. ఎందుకంటే అది భగవంతుడిచ్చిన తీర్థం. తీర్థం అంటే భగవంతుడు మనము ఆయన దగ్గరికి వెళ్ళేందుకు ఆ తీర్థం ద్వారాగా మనలో ఉండే చెడు ఆలోచనలు, కర్మల్ని ఆ తీర్థం తాగడం ద్వారా తీసేస్తారు. అంత పవిత్రమైనది. మనం గుడికి వెళ్ళేంతసేపు ఎంత శ్రద్ధగా ఉంటామో ఆ రోజంతా కూడా తర్వాత కూడా పాటించే విధంగా ఉండాలి. ఎందుకంటే గుడికి వెళ్ళేందుకు మనం ఏం నేర్చుకున్నాము, ఇంతసేపు ఇలా ఉన్నాను కదా, తర్వాత కూడా ఇలాగే ఉండాలి. భగవంతుడా, నాలో ఉండే చెడుని, కామ, క్రోధ, మద, మత్సర, మోహ, లోభ, ఈ లోభాలన్నీ నా నుంచి బయటికి తీయు. నేను అందరినీ గౌరవించాలి, అందరిలో ఉండేది నువ్వే. బాహ్యే నరసింహ, హృదయే నరసింహ, బయట లోపల అంతా అణువణువులో నువ్వే ఉన్నావు కనుక అని దండం పెట్టుకోవాలి. మనం గుడికి వెళ్ళే వచ్చేటప్పుడు ఎలా ఉంటామో మనం ఇంటికి వచ్చిన తర్వాత ఆ పద్ధతి పాటించాలి. లేదు అంటే ఈ నెల రోజులు శ్రావణ మాసము, ఈ నెల రోజులు కార్తీక మాసము, ఈ నెల రోజులు దీక్ష అయ్యప్ప అని 40 రోజులు, 41 రోజులు, 30 రోజులు చేసేసి ఆ నెల రోజులు పాటించి వదిలేస్తాం. కానీ ఈ నెల రోజులు ఎందుకు చేశాను ఇలా, దీనివల్ల ఏం లబ్ధి పొందాను, దీనివల్ల నేను ఏం నేర్చుకున్నాను, నేను ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనేసి అని ఎవరైతే క్వశ్చన్ వస్తుందో అలాంటి వాళ్ళు భక్తులుగా మారగలరు. లేదు అంటే మనకి పూజ చేయాలి, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, అగరబత్తులు, నేను ఇది చేస్తాను, నాకు ఇది తీర్చు, నేనే నీకు ఇన్ని కొబ్బరికాయలు కొడతాను, నాకు ఈ కోరిక తీర్చు అని కోరిక కోసమే వెళ్తాము. మనం మారాలి. ఈ శరీరం ఎందుకు వచ్చింది, ఈ శరీరం ద్వారా ఏం చేస్తామని ఆలోచించినప్పుడే మనము ఈ మానవ జన్మని అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాము, మళ్ళీ జన్మ తీసుకోకుండా. లేదంటే ఇప్పుడు పడుతున్న కష్టాలు దానికి డబలు రెట్లు మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకొని అనుభవించాలి. హరే కృష్ణ. ధన్యవాదాలు.